పది లక్షలు అప్పు చేసి పెట్టుబడి పెట్టినాం అయ్యా.
రెండు సంవత్సరాల కంచెలు అంటాను మాట.
ఏంట్రైతే అరే నీ అబ్బా, అరే నివరకు పైన నిప్పు.
వేసిండు గుట్కా. ఎయ్ ఆ memories అన్నీ సాడ్ మెమరీసే.
నోటు బుక్కులోన రాణికి పంపిన ప్రేమ లేఖలు
కొన్ని కొన్ని గుర్తొస్తాయి స్కూల్కి వచ్చినప్పుడు, కానీ ఏం చేయలేం.
మీ మనసు నొచ్చుకుని ఉంటే మన్నించ.
వేప చెట్ల కింద కూర్చొని మంచిగా ఆడుకునేటోళ్ళం మేము ఈ స్కూల్లో.
అందమైన జీవితం పంచుకున్న దోస్తులం.
అయితే రెండు సంవత్సరాలు ఆడనే నిలబెట్టారు నన్ను ఆ డోర్ కాడ. Welcome to our channel guys. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మనం ఈరోజు స్కూల్కి పోతున్నాం అన్నమాట, మనం చదువుకున్న స్కూల్కి. అయితే కొంచెం పనుండి పోతున్నా నేను మా మనోజు. అయితే మనోజ్ వాళ్ళ ఇంటికి వస్తే వాళ్ళ డాడీ ఇట్లా పొలం కాడుండు చేపలకు మేతేస్తుంటానంటే వచ్చిన నేను, వాడిని చూపిస్తా అన్నమాట. వాళ్ళ చేపలది మంచిగా మీకు చేపలు కావాలంటే చెప్పండి, తక్కువకి ఇస్తాడు. మనోజ్ ఆడ దాన వేస్తాడు చేపలకు వస్తాడు. ఉంటుంది ఇది
అంత లోతుంటుంది
నీ అంత ఉంటుందా? ఎన్ని ఎన్ని వేల చేపలు ఉంటాయి అందాదా?
పదివేలు.
పదివేల? Rich kid.
రేపు పది లక్షలు అప్పు చేసి పెట్టుబడి పెట్టినాం అయ్యా. పది లక్షలు అప్పు చేసి పెట్టుబడి పెట్టినాం అయ్యా.
అయ్యా మొత్తం బకెట్ మొత్తం ఏమేస్తున్నావు? దానా ఏంది?
బాగా వేసిన
దానా ఏమేసినావు?
అది కడుంటా సూపర్
ఒక చేపలు అవుపడతాయా?
చేపలు కనబడుతుంది కనబడు
కనబడతాయా? ఎన్ని కిలోలు ఉంటుంది ఒకటి? చిన్నయా?
యాభై యాభై గ్రాములు
అంతేనా?
పెరిగితే కిలో అయితే.
నేను ఒకటి తీసుకోపోదామని అనుకున్నా అలా.
రెండు రోజుల ముందు వస్తే నీకు ఒకటి ఇద్దాం, రెండు కిలోలు అది.
ఏ అమ్మ రెండు సంవత్సరాల కంచెలు అంటానా మాట, అమ్మ రెండు సంవత్సరాల కంచెలు అంటానా మాట.
ఏంట్రైతే అరే నీ అబ్బా, అరే నివరకు పైన నిప్పు. ఒరే.
నిజం మరి ఇప్పుడు పావు కిలో పావు కిలో అయినా నీకు ఏం సరిపోతాయి?
అంతే అంటావా? రెండు సంవత్సరాల కాంచె ఏడారు పోతున్నాయి, దెంగేస్తున్నాయి మనం చూస్తున్నాయి వాడు ఉన్నాయి.
తింటానే కనబడతాయా అంటే? అరే కోళ్ళ లెక్క వస్తాయి మన కాడికి. ఇక నువ్వు సాయంత్రం వచ్చినావు అనుకో, ఇదనే వస్తాయి అవి.
వస్తాయా?
వస్తాయి వస్తాయి
ఏమేమి చేపలు ఉన్నాయి చెప్పు?
అన్ని కూరమైన
కొరమేన్లేనా?
కొర్ర మీన్ సొర చేపల కళ్యాణం, ఆ జల్ల రొయ్య పీత బొచ్చల ఉల్లాసం.
ఏమంటారు దీన్ని?
చేపల చెరువు.
చేపల చెరువు.
ఇంకోటి తీస్తాం పక్కకి, మళ్ళీ ఒకటి తీసుడు.
పక్కక రిచ్ రిచ్ కిడ్ నువ్వు.
ఇంత నేనా బురదలకు దిగితే తెలుస్తుంది.
అదే అమ్మ నేను కూడా రైతు బిడ్డనే రా, పని చేస్తా.
కల్లు కల్లు మని సిరి మువ్వల్లే చినుకే చేరగా జల్.
పోతుందా? లేట్ అవుతుంది.
మొన్న ఇలా పట్నం
వెళ్ళ ఇల్లనా? ఇది అయిపోయింది, చిన్నగానే ఉంది ఇది.
ఇది చిన్నగా ఉండే. అరే టన్ను వెళ్ళినారు అన్న టన్ను పది క్వింటాలు పది క్వింటాలు కింటకు ముప్పై వేలు కింటకు ముప్పై వేలు.
ఎన్ని అంటే ఎంత పైసలు ఎంత వచ్చినాయి? గట్టినే, అందుకనే రిచ్. అయ్యా లెక్కేసుకోండి, పది క్వింటాలు క్వింటకు ముప్పై ఎంతనో కామెంట్లో పెట్టండి. మనోజ్ రిచ్ కిడ్ అవుతుండు, అటు బీటెక్ చేస్తుండు.
షార్ట్ వేసుకున్నా యూట్యూబ్ షార్ట్లలో పెడితే ఇచ్చారు అవుతావు
ఏం కాదు, అరే రైతురా నువ్వు.
అంతే.
పాయింట్ వేసుకొని చేయాలని లేదు వ్యవసాయం.
నువ్వు చచ్చిపోయిందా చేప
ఏంటిది? అయ్యో ఒకటే చనిపోయింది, ఆరోగ్యం మంచిగా లేదట్టుంది దానికి. ఈ పుచ్చకాయలా ఇవి?
గొడవ
అవునా? ఇట్లా పొద్దున పచ్చి కోడిగుడ్డు తాగాలన్నమాట. మనోజ్ రోజు పొద్దున ఒకటి తాగుతాడు, ఆరోగ్యానికి మంచిగా ఉంటుంది. అగ్గో వేసిండు గుట్కా. ఎయ్
కోడిగుడ్ల కూర.
మింగు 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 అప్పుడే.
అయిపోయిందిరా, ఇంకెంతసేపు ఉంటుంది?
గుడ్లు కాదు.
అందుకనే మనోజ్ గట్టిగా ఉంటాడు అన్నమాట, స్ట్రాంగ్గా.
ఉంటాడు ఉంటాడు
అయితే మేము స్కూల్కి వచ్చినాం అన్నమాట. ఇదే మా స్కూలు. స్కూల్లో చాలా memories గుర్తొస్తున్నాయి.
ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాము. చదువు
కాకపోతే మనకు ఆ memories అన్నీ సాడ్ మెమోరీసే.
నోటు బుక్కులోన రాణికి పంపిన ప్రేమ లేఖలు,
మనోజ్కి మంచి మంచి లవర్ ఉండే.
పిల్లనే.
సైన్సు ల్యాబులోన శీలపై చల్లిన ఇంకు చుక్కలు.
ఇంకా ఇక కొన్ని కొన్ని గుర్తొస్తాయి స్కూల్కి వచ్చినప్పుడు, కానీ ఏం చేయలేం.
మీ మనసు నొచ్చుకుని ఉంటే మన్నించండి.
అరే అరే ఆరు బస్సులు ఎందుకు రా స్కూల్కు?
ఏమో నీకే తెలియాలి. అప్పట్లో యాప చెట్ల కింద కూర్చొని మంచిగా ఆడుకునేటోళ్ళం మేము ఈ స్కూల్లో.
అందమైన జీవితం పంచుకున్న దోస్తులం.
బొమ్మకలకు వచ్చే బస్ అదే పెద్దది. ఇక్కడ ఈ డోర్ను చూస్తే నాకు చాలా memories గుర్తొస్తాయి. నేను పోయేటప్పుడు చెప్తా. అప్పట్లో ఆడ నిలబడి బయటికి చూసేటోళ్ళం. సార్లు అంతా మనం మమ్మల్ని తిడుతుండే అప్పుడు కదరా మనోజ్.
అధ్యాపక్ అందరు
ఏంది సార్, సుధాకర్ సార్? కాదు కాదురా, నేను అప్పుడు ఉమామహేశ్వరాన్ని పెట్టినప్పుడు నన్ను ఎడ నిలబెట్టారు రెండు సంవత్సరాలు.
ఎత్తండి అయిపోయింది అంటే నావుడు ఆడుకుంటూ ఆడుకుంటూ ప్యాడ్ అందుకుని ఒక తలకాయ వాళ్ళకి కొట్టిండు గిడ భరత్ గడు వాళ్ళకి కొడితే
అయితే రెండు సంవత్సరాలు ఆడనే నిలబెట్టారు నన్ను ఆ డోర్ కాడ. రెండు సంవత్సరాలు,
ఈ డోర్ కాడ ఇంకా డోర్ కాడ మన బతుకులు దీన్నే ఉంది తీరా
రెండు సంవత్సరాలు నిలబెట్టారు నన్ను.
నాలుగు ఏళ్ళ ఏడు గంటల వరకు సేవ లక్ష పంపాలి కదా.
ఆ రోజు నైట్ ఎన్ని గంటల వరకు ఎన్ని గంటల వరకు పంపేలే. ఎవరు వచ్చినా నన్ను ఇంటికే పంపలేదు. మామని తలకాయ వాళ్ళకి కొట్టిన రోజు పోలీసు వాడు వచ్చిండు, కానిస్టేబుల్, అయినా పంపలే నన్ను, ఇట్లనే ఉంచుకున్నారు.
అప్పుడు డైరీ మా సార్తో సైన్ పెట్టించుకొని ఇంటికి వచ్చినాక మళ్ళీ పొద్దు పొద్దున్నే మేమే సైన్ పెట్టేది ఇలా పేరెంట్స్ సైన్ కాడ. కావ్య రౌడీ బాయ్ స్టూల్ ఉంటుంది చూసినావా కావ్య?
వన్ వన్
ఆ కావ్యాని అడుగు పైసలు వంద.
పరిచయం చేసింది నాకు చిరునవ్వుని,
అడుగుతున్నావా?
వచ్చింది.
వచ్చిందా?
నా కల ఒక నిజముగా చూసిన స్నేహ.
Super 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 super.